ఈ వీడియో కేవలం విజ్ఞానం కోసం మాత్రమే రూపొందించబడింది, ఎవరిని విమర్శించాలన్న ఉద్దేశంతో కాదు. To build the better society for the good nation.
Welcome to Do or Die channel. మీరు మొదటిసారిగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మాలాగా సర్వీస్ ఇవ్వాలనుకుంటే షేర్ చేయండి. విషయంలోకి వస్తే
ఎగ్జామ్ నిర్వహించినటువంటి సంస్థదే అంతిమమైనటువంటి నిర్ణయంగా భావించాలి. ఇది అభ్యర్థుల ఒక అవగాహన కోసం రూపొందించినటువంటి వీడియోగా భావించండి. ఎగ్జామినేషన్ రాసినటువంటి అభ్యర్థులు ఒక అంచనాకు రావడం కోసం సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామినేషన్ మార్క్స్ కలవడానికి అనుకూలంగా ఉన్నటువంటి మొత్తం ప్రశ్నల్ని do or die channel మూడు రకాలను డివైడ్ చేస్తూ, ఒకటి ఆన్సర్ లేని సబ్ ఇన్స్పెక్టర్ క్వశ్చన్స్గా, రెండు వివాదాస్పద ప్రశ్నలుగా, మూడు ట్రాన్స్లేషన్లో తప్పు జరిగినటువంటి ప్రశ్నలుగా మూడు రకాలుగా డివైడ్ చేసింది. దీని అంచనా ప్రకారం మీకు ఒక స్పష్టతకు రావడానికి మీకు కలవాల్సినటువంటి మార్క్స్ ఎన్ని ఉన్నాయో వ్యక్తిగతంగా మీరే ఒకసారి చెక్ చేసుకోవడానికి అవకాశం. ఆన్సర్ లేనటువంటి సబ్ ఇన్స్పెక్టర్ క్వశ్చన్స్ టోటల్గా 7 ప్రశ్నలు కనిపించడం జరుగుతుంది. అందులో భాగంగా శ్రీకృష్ణ కమిటీ నివేదిక 2010 డిసెంబర్ 31 అనేది ఆన్సర్లో లేదు. అదేవిధంగా విద్యార్థి గర్జన జరిగినటువంటి రోజు 2012 ఫిబ్రవరి 15 రావాల్సి ఉండగా విద్యార్థి మహాగర్జన జరిగినటువంటి డేట్ మాత్రమే కింద ఆప్షన్లో కనిపించడం జరిగింది. కాబట్టి 2012 ఫిబ్రవరి 15 ఆన్సర్లో లేదు కాబట్టి ఇదే ఆన్సర్ అవుతుంది. ఇక కాంతి రసాయన పొగ అన్నప్పుడు ప్రధానంగా NO2తో పాటు VOCలు ఉండాల్సి ఉండగా NO2తో పాటు SO2, అదేవిధంగా NO2తో పాటు ఉండాల్సినటువంటి ఓజోనో లేకపోతే పానో ఉండాల్సి ఉండగా ఇవి కూడా ఆన్సర్లో లేవు. కాబట్టి 4 ఆప్షన్లో 4 రకాల అనుఘటకాలను ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కాంతి రసాయన పొగకు సంబంధించి ఎక్కడ ABCDలో ఏ ఆన్సర్ ఇచ్చినా కూడా అది సరైనటువంటి ఆన్సర్ అయ్యే అవకాశం ఉంది. ఇక మానవ జన్యుక్రమానికి సంబంధించి మొదటిసారిగా పేటెంట్ జారీ చేయబడినటువంటి జన్యుక్రమం 22వ క్రోమోజోమ్ కాగా ఆన్సర్లో అది కనిపించడం లేదు. కాబట్టి ఆన్సర్ లేనటువంటి క్వశ్చన్గా భావించి అందరికీ ప్రశ్న కలవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఆన్సర్ లేనటువంటి మరొక ప్రశ్న పరిశీలిస్తే ఎఫ్కి కుడివైపున ఉన్నది ఎవరు అన్నటువంటి అంశాల ప్రకారం ఆర్థమెటిక్లో చతురస్రాలు కానీ ఎఫ్కి కుడివైపున ఉన్నటువంటి రీజనింగ్ క్వశ్చన్ కానీ ఆన్సర్ లేనట్టుగా మ్యాథ్స్కు సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ చెప్పడం జరుగుతుంది.
చెప్తున్న
కాబట్టి ఈ రెండింటికి కూడా అందరికీ ఆన్సర్ కలిసే అవకాశం ఉంది. ఇక కొంకణ్ రైల్వే ఎప్పుడు స్థాపించబడింది అన్నప్పుడు ఆన్సర్ లేదు. 1998 జనవరి 26 కాగా ఈ ఆన్సర్ ఎక్కడ కూడా ప్రశ్నపత్రంలో కనిపించలేదు. ఏ నిర్ణయం తీసుకున్నా బోర్డు ఇచ్చినటువంటి ఆన్సరే ఫైనల్ నిర్ణయం కాబట్టి మీరు దానికి కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది మీకు అవగాహన కోసం రూపొందించినటువంటి వీడియోగా భావించండి. ఇక మరొక రెండవ రకమైనటువంటి ప్రశ్నని పరిశీలిస్తే వివాదాస్పద ప్రశ్నలు మొత్తం 4 రకాలుగా 4 ప్రశ్నలు వచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. దాంట్లో భాగంగా పెద్ద మనుషుల ఒప్పందం సంతకం జరిగినటువంటి డేట్ అన్నప్పుడు జూలై 19, 1956 కొన్ని ప్రామాణిక పుస్తకాల్లో ఉండగా అదేవిధంగా కొన్ని ప్రామాణిక పుస్తకాల్లో 1956 ఫిబ్రవరి 20 ఉన్నది. సో బోర్డు ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్లో కూడా కేవలం మనకు 1956 ఫిబ్రవరి 20 మాత్రమే కనిపిస్తుంది. ఇక కొత్తగూడెంలో నాన్ ముల్కీల అక్రమ నియామకాలను మొదటిసారిగా వెలుగులోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరు అన్నప్పుడు ఆన్సర్ చాలా పుస్తకాల్లో కొలిశెట్టి రామదాసు, ఆనబత్తుల రవీంద్రనాథ్, పోటు కృష్ణమూర్తి లాంటి ప్రామాణిక పుస్తకాల్లో రకరకాలుగా కనిపించడం జరిగింది. ఇది ధ్యానవల్లి అల్పసత్యనారాయణ సార్ పుస్తకంలో మాత్రం శ్రీరామదాసు అనే ఆన్సర్ కనిపిస్తుంది. సో దీనిపైన కూడా బోర్డు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సిన అవసరం ఉంది. ఇక పాలిటిక్కి సంబంధించి ఒక ప్రశ్న అయితే అడగడం జరిగింది. పార్టీల మధ్య పోటీ అర్థం చేసుకునే విధానంలో ప్రస్తుతం భారతదేశంలో ఏ రూపంలో నడుస్తుంది అనే
ప్రశ్నలో ప్రస్తుతం భారతదేశంలో అనేసరికి ప్రస్తుతం అనే పదం కారణంగా ఈ పార్టీల మధ్య పోటీ అనే దానికి ఏ ఆన్సర్ తీసుకోవాలనేది ఒక స్పష్టత అయితే రావడం లేదు. దాంట్లో భాగంగా ఆన్సర్ 1, 3, 4 ఏదైనా కావచ్చు అనేది నిపుణుల యొక్క అభిప్రాయం. మరొక ప్రశ్న పరిశీలిస్తే భారతదేశ చరిత్రపై వచ్చినటువంటి సరికాని వాక్యం ఏదైతుందో శివాజీకి సంబంధించి అది ఇంకా ఏది ఆన్సర్ అవుతుందో ఎవరికి కూడా క్లారిటీ లేదనేది నిపుణులు చెప్తున్నటువంటి విషయం. సో ఇలా వివాదాస్పద ప్రశ్నలు అయితే 4 ఉన్నాయి. వీటిలో మరి ఎన్ని బోర్డు సరైనటువంటి సమాధానాలుగా గుర్తించి ఎన్ని అభ్యర్థులకు కలిపేటటువంటి ప్రశ్నలుగా ఇవ్వడానికి అవకాశం ఉందో చూడాలి. ఇక మనం మొదట చెప్పినటువంటి 7 ప్రశ్నల్లో మాత్రం ఆన్సర్స్ లేవు కాబట్టి అవి మీకు మ్యాథ్స్ రావడానికి అవకాశం ఉంది. ఇక మూడో రకమైనటువంటి ప్రశ్నలు ట్రాన్స్లేషన్లో తప్పులు జరిగినటువంటి ప్రశ్నలు, వాటిని చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా మీరు ఇంకా DO OR DIE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని మా వీడియోపై ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మిగతా గ్రూపుల్లో కూడా పర్టికులర్గా రాష్ట్రంలో ఎవరైతే నిపుణులు ఉన్నారో, ఎక్స్పర్ట్స్ ఉన్నారో వాళ్ళందరికీ వీడియో చేరే విధంగా షేర్. ఇక ట్రాన్స్లేషన్లో జరిగినటువంటి తప్పులను పరిశీలిస్తే ప్రధానంగా మార్కింగ్ రావచ్చు, రాకపోవచ్చు, బోర్డు నిర్ణయం తీసుకోవాల్సినటువంటి ప్రశ్నలుగా చెప్పుకోవచ్చు.
చేయండి.
ఎందుకంటే మీకు బుక్లెట్లో ఆల్రెడీ ఇంగ్లీష్లో ఇవ్వబడ్డటువంటి ప్రశ్నలు తెలుగులోకి తర్జుమా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంగ్లీషే ప్రధానంగా తీసుకోబడుతుందని ముందే మీకు హింట్ ఇవ్వడం జరిగినప్పటికీ కూడా ఖచ్చితంగా ఇది తెలుగు అభ్యర్థి నష్టపోవడానికి అవకాశంగా ఉన్నటువంటి ప్రశ్నలు కాబట్టి బోర్డు మీపై సానుకూల దృక్కోణంలో ఖచ్చితంగా ఆలోచించే అవకాశం ఉంటుంది.
దీనిలో
భాగంగా ప్రధానంగా కనిపిస్తున్నటువంటి ప్రశ్న ఒకటి, క్లైమేట్ చేంజ్కు సంబంధించి ఇంగ్లీష్లో ఆన్సర్ అయితే మాత్రం C3 అనేది ఆన్సర్ అవుతుంది. తెలుగులో వచ్చేసరికి C3 పెరుగుదలతో పాటు అదేవిధంగా భూమిపై ఉష్ణోగ్రత పెరుగుదల కూడా ఆన్సర్ అవుతుంది.
దానితో పాటు
పాటు మరో ప్రశ్న పరిశీలిస్తే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ప్రశ్నకు సంబంధించి ఆన్సర్ ఇంగ్లీష్లో అయితే ఈజిప్ట్ అవుతుంది, తెలుగులో అయితే బంగ్లాదేశ్ అవుతుంది. అదేవిధంగా హైదరాబాద్ ప్రొటెక్షన్ సమితి అనేది మాత్రం ఖచ్చితంగా డిలేటెడ్కి అవకాశం ఉన్నటువంటి ప్రశ్న ఇది.
ఇది
ప్రధానంగా హైదరాబాద్ ప్రొటెక్షన్ సమితి అనేది ఎక్కడ కూడా లేదు. ఒకవేళ ఉంది అని భావిస్తే మాత్రం రామాచారి ఆన్సర్ అవుతుంది. ఇది వీడియోని నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ప్రతి ఒక్కరికి చేరే విధంగా, బోర్డుకు కూడా చేరే విధంగా, వాళ్ళకి కొంత ఈ వీడియో ఉపయోగపడే విధంగా షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you so much. To build the better society for the better nation.
ఒక్క మంచివాడు 50 మందిని కాపాడుతున్నటువంటి తరుణంలో మనకు అతని విలువ మనతో ఉన్నంత కాలం మనకు అర్థం కాలేదు. సో అతను ఒక్కడు మంచివాడు కాబట్టి అక్కడ జరగాల్సినటువంటి ప్రమాదం ఆగిపోయింది. బట్ ఎప్పుడైతే అతనిని మన నుంచి వేరు చేసినామో అప్పుడు ఆటోమేటిక్గా అక్కడ జరగాల్సినటువంటి నష్టం. సో ఎప్పుడు కూడా మనతో గొప్ప వ్యక్తులు ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు వాళ్ళ విలువను గుర్తించండి.